Good morning everyone. నేను doctor Kiran, medical oncologist from Medicover Hospital. ఇవాళ మనము రొమ్ము క్యాన్సర్ గురించి తెలుసుకుందాం. రొమ్ము క్యాన్సర్ నార్మల్ గా ఏ ఏజ్ గ్రూప్ లో వస్తుంది, రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, ఒకవేళ మనకు డయాగ్నోస్ అవుతే ఏం చేయాలి, దాని తర్వాత ట్రీట్మెంట్ ఏంటి. సో రొమ్ము క్యాన్సర్ అనేది నార్మల్ గా మనకు కామన్ ఏజ్ గ్రూప్ ఏంటంటే thirty five to fifty five. ఈ ఏజ్ గ్రూప్ లో చాలా కామన్ గా మనకు రొమ్ము క్యాన్సర్ పేషెంట్స్ అనేది డిటెక్ట్ అవుతారు. సో రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, రిస్క్ రొమ్ము క్యాన్సర్ మనకు ఏ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే వస్తాయి. So first major risk factor ఏంటంటే పోస్ట్ మెనోపాజల్ ఒబేసిటీ. అంటే మనకు మిడిల్ ఏజ్ లో వచ్చే ఒబేసిటీ, అంటే మనకు ముందు నుంచి వచ్చే ఒబేసిటీ కాదు, మనకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత మిడిల్ ఏజ్ లో ఒబేసిటీ రావడం అనేది first risk factor. Next, majority of the breast cancer risk factors అనేవి మన నార్మల్ గా ఫీమేల్ లో ఈ ఓవ్యులేషన్ సైకిల్స్ ఉంటాయి కదా, మన డేట్స్ అని చెప్పేసి అంటాము, పీరియడ్స్, వీటికి సంబంధించి ఉంటుంది. అంటే నార్మల్ గా మనకి ఎర్లీ ఏజ్ లో మనకి పీరియడ్ స్టార్ట్ అవడం, అంటే లెస్ దాన్ ట్వెల్వ్ ఇయర్స్ అప్పుడు పీరియడ్ స్టార్ట్ అవడం, లేట్ గా మనకు మెనోపాజ్ రావడం, అంటే ఫిఫ్టీ ఫైవ్ క్రాస్ అయినాక కూడా ఇంకా పీరియడ్స్ కంటిన్యూ అవడము, ఇంకా దాని తర్వాత ప్రెగ్నెన్సీ కూడా డిలే చేయడము, అంటే నార్మల్ గా థర్టీ ఫైవ్ లోపు ప్రెగ్నెన్సీ చాలా వరకు ప్లాన్ చేస్తారు. థర్టీ ఫైవ్ క్రాస్ అయినాక మనం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసి అప్పటి వరకు పిల్లలు కనకపోతే that is also one of the risk factor. So ఇది కాకుండా మన life style changes, alcohol, smoking, sedentary life style, ఇవన్నీ మనకి రొమ్ము రొమ్ము క్యాన్సర్ కాజ్ చేయడానికి దోహదపడతాయి. సో ఈ ఇది కాకుండా మనకి ఏ రిస్క్ ఫ్యాక్టర్స్ లేకుండా హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసినా కూడా మనకు కొన్ని జెనెటిక్ సిండ్రోమ్స్ వల్ల మనకి breast cancer అనేది రావచ్చు. ఆ జెనెటిక్ సిండ్రోమ్స్ లో మెయిన్ కామన్ సిండ్రోమ్ ఏంటంటే B R C A mutation, B R C A one, B R C A two mutation. ఈ రెండు మ్యూటేషన్స్ ఉన్న ఉన్నట్టు కనుక మనకు మన పేరెంట్స్ కానీ లేకపోతే మన నియర్ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నట్టయితే మనము జెనెటిక్ స్క్రీనింగ్ అనేది చేయించుకోవాలి. నెక్స్ట్ మనకు రొమ్ము క్యాన్సర్ లో కామన్ సిమ్టమ్స్ ఏంటి, సైన్స్ ఏంటి? అన్నిటికన్నా first first of all major గా చాలా వరకు పేషెంట్స్ కంప్లైంట్ చేస్తారు ఏంటంటే రొమ్ములో గడ్డ నోటీస్ చేయడం. ఆ రొమ్ములో గడ్డ కూడా మనకి పెయిన్ఫుల్ గా ఉండదు, it is a painless lump. అంటే మనకు రొమ్ములో గడ్డ నొప్పి లేకుండా ఉంటుంది. చాలా మంది ఇగ్నోర్ చేస్తారు, అంటే దాన్ని చూసి కూడా నార్మల్ గా అది నార్మల్ కొవ్వు గడ్డ అని చెప్పేసి వదిలేస్తారు. బట్ మిడిల్ ఏజ్ లో especially thirty five to fifty five రొమ్ములో మనకి ఏదన్నా కొత్త గడ్డ, మనకి ఏదన్నా నొప్పి లేకుండా కొత్తగా ఏదన్నా తగిలి లేకపోతే పైన స్కిన్ చేంజెస్ రావడం కానీ ఏమన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక ఆంకాలజిస్ట్ కానీ ఒక గైనకాలజిస్ట్ కానీ చూపించుకోవాలి. ఎందుకంటే రొమ్ము క్యాన్సర్ మనకు యూజువల్లీ ఇలానే ప్రజెంట్ అవుతుంది, painless lump or skin changes తో ప్రజెంట్ అవుతుంది. లేకపోతే రొమ్ము నుంచి నీరు కారడము, రొమ్ము నుంచి రక్తం స్రవించడము, ఇవన్నీ కూడా one of the presentations of breast cancer. ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలి? మనకి యూజువల్ breast cancer అని డౌట్ వచ్చింది, నెక్స్ట్ ఏంటి? breast cancer మనకి డౌట్ వచ్చినప్పుడు first we have to meet an oncologist. Oncologist దగ్గర కలిసి క్లినికల్ ఎగ్జామినేషన్ చేయించుకొని దాని తర్వాత వాళ్ళు కొన్ని టెస్టులు రాస్తారు, మ్యామోగ్రఫీ అని, అల్ట్రాసౌండ్ అని. దీనివల్ల మనకు కన్ఫర్మేషన్ వస్తుంది ఎలా ఉంది బేసిక్ గా అది ఛాన్సెస్ ఆఫ్ హ్యావింగ్ మ్యాలిగ్నెన్సీ ఎంత అంటే చూస్తే మనకి స్కాన్ లో ఒక ఐడియా వస్తుంది అనమాట, బయాప్సీ చేయించాలా చేయించొద్దా అని. బయాప్సీ చేయించాలా వద్దా అనేది మనకు బైరాడ్స్ క్లాసిఫికేషన్ అని ఒకటి ఉంటుంది అనమాట. ఆ బైరాడ్స్ క్లాసిఫికేషన్ ప్రకారము మనకి మ్యామోగ్రఫీ అండ్ అల్ట్రాసౌండ్ కలిపి వాళ్ళు చూస్తారు. దాన్ని బట్టి మనకు బైరాడ్స్ స్కోరింగ్ ఇస్తారు. ఫైవ్ కన్నా ఎక్కువ ఉంటే డెఫినెట్ గా బయాప్సీ చేయించుకోవాలి. ట్రీట్మెంట్ మనకు అసలు డయాగ్నోస్ అయింది, మనకు breast cancer అని చెప్పేసి డిటెక్ట్ చేస్తారు. నెక్స్ట్ ఏంటి? breast cancer డిటెక్ట్ చేసిన తర్వాత మొట్టమొదట మనం ఏం చేస్తారంటే సైజ్, రొమ్ము గడ్డ ఎంత పెద్దగా ఉంది, అది లోకల్ గానే ఉందా లేకపోతే వేరే ఏరియాస్ కి స్ప్రెడ్ అయింది. లోకల్ గానే ఉంది, మనకు దాంట్లో కొన్ని క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి, అంటే ఈఆర్పిఆర్ హర్టోన్యూ స్టేటస్ అని మూడు మూడు పారామీటర్స్ ఉంటాయి అన్నమాట.
ఈ టెస్టింగ్ చేయించేసి దాని ప్రకారము ఫస్ట్ కీమోథెరపీ ఇవ్వాలా, ఫస్ట్ సర్జరీ ఇవ్వాలా, ఇది మనకు సర్జన్ డిసైడ్ చేస్తారు. ఒకవేళ మనకి కీమోథెరపీ ఫస్ట్ ఇవ్వాల్సి వస్తుందంటే ఫస్ట్ కీమోథెరపీ ఇచ్చి గడ్డ సైజ్ కరిగించి దాని తర్వాత సర్జరీ చేస్తారు. సర్జరీ చేసిన తర్వాత స్పెసిమెన్ టెస్టింగ్కి పంపించేసి దాంట్లో ఒకవేళ మనకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే రేడియేషన్ ఇస్తారు. సో చాలా మందికి మోస్ట్ కామన్ క్యాన్సర్స్లో మనకి రొమ్ము క్యాన్సర్ ఒకటి అనమాట. సో ఇప్పుడు లాస్ట్ టెన్ ఇయర్స్గా చూసుకుంటే overall incidence of breast cancer ఇండియాలో చాలా పెరిగింది because of lifestyle changes and because of more awareness. చాలా మంది ఒకప్పుడు అర్లీ స్టేజెస్లో రాకపోతుండే, బట్ now luckily early స్టేజెస్లో కూడా మనకి breast cancer డిటెక్ట్ అవుతుంది. సో ఆరోగ్యము మీరు జాగ్రత్త పరుచుకునేటప్పుడు ఫీమేల్స్లో ఎస్పెషలీ breast cancer screening అనేది ఫార్టీ ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళు ఖచ్చితంగా మ్యామోగ్రఫీ అనేది ఇయర్లీ అట్లీస్ట్ వన్స్ చేయించుకోండి. Okay, thank you.